ఆ తర్వాత నామం వాసవానుజ. వాసవ ప్లస్ అనుజ is equal to వాసవానుజ. ఆదిత్యాం కశ్యపాద్వాసవ అనుజో అస్య అనుజో జాత ఇది వాసవానుజ అంటుంది శంకర భాష్యం. అదితి కశ్యపులకు దేవేంద్రుడు ప్రథమ సంతానం. వాళ్ళ తర్వాత పుట్టినటువంటి వాడు గనక వామనావతారంలో తర్వాత వచ్చాడు గనక వాసవుడుకు, వాసవుడు అంటే దేవేంద్రుడు, ఆయనకు అనుజుడుగా పుట్టినటువంటి వాడు తమ్ముడు, ఇంద్రుడికి తమ్ముడు అని అర్థం వాసవానుజ అంటే. ఇది మనకి వామనావతారం చెప్తుంది. అంతేకాకుండా శరీరంలో కూడా ఈ వామనావతారము సూక్ష్మ రూపంలో తానుంటూ హృదయాంతరాళములలో తాను నివసిస్తూ సూక్ష్మముగా వామన రూపములో తాను నివసిస్తూ ప్రతి శరీరములో ప్రతి కదలిక, ప్రతి కర్తవ్యము, ప్రతి కర్మ గమనిస్తూ దాన్ని ఎప్పటికప్పుడు లెక్క రాసుకుంటూ కర్మఫలాన్ని తగ్గట్టుగా తర్వాత జన్మలకు కర్మ ఫలితాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు కనుక వాసవానుజ. ఎక్కడున్నట్ట? భూర్భువస్వరలోకాలలో ఉన్నాడట. భూర్భువస్వరలోకాలలో ఉండేది ఎవరు అంటే భూలోకంలో మానవులు, భువర్లోకంలో పితృదేవతలు, సువర్లోకంలో దేవతలు. వీళ్ళందరి యొక్క కర్మలను గమనిస్తూ ఉన్నాడు గనక వాసవానుజ. సూక్ష్మ రూపంలో వాళ్ళల్లో కూడా ఆ చైతన్యము ఆయనే గనక ఆ చైతన్యము ఆయన ఇవ్వబట్టే సూర్యుడు నతద్భాసయతే సూర్య నశశాంకో న పావక అన్నాడు కదా. సూర్యుడికి ప్రకాశాన్ని కూడా తానే ఇస్తాడు. కాబట్టి దేవతలందరికీ కూడా చైతన్యము ఆయనే గనక వాళ్ళల్లో వాసవుడు, వాసవానుజ అంటే వామనుడుగా ఉంటున్నాడు. తర్వాత నామం అపాం నిధి. ఆపో యత్ర నిధీయంతే స అపాం నిధి. అపహ అంటే నీరు, పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అని పంచభూతములు. పృథివీ అంటే భూమి, ఆపహ అంటే నీరు, తేజ అంటే అగ్ని, వాయువు అంటే గాలి, ఆకాశము స్పేస్. కాబట్టి అపాం నిధి అంటే నీటికి నిధి వంటి వాడు. నీటికి నిధి ఏమిటండి? సముద్రం కదా. అపారమైనటువంటి నీరు కలిగినటువంటిది సముద్రం. తీయలేం అందులో నుంచి, ఎంత తీసినా ఇంకా నీరు ఉంటుంది.
కాబట్టి సముద్రము వంటి వాడు, నీటికి సముద్రం ఎటువంటిదో అటువంటి స్వరూపము కలిగినటువంటి వాడు. కాబట్టి సముద్రుడు పూజనీయుడు, అర్చనీయుడు, వందనీయుడు, దర్శనీయుడు, స్మరణీయుడు, స్తోత్రనీయుడు. హనుమ సముద్రుడు కూడా. సముద్రుడి దగ్గరికి వెళ్ళి ఎలా పడితే అలా బీచ్ల్లో స్నానం చేసే సంస్కారం కాదు మనది, భారతీయ సంస్కృతి. అందుకని చెప్పింది అపాం నిధిహి. ఎందుకు అంటే ఆపోవా ఇదగం సర్వం, ఇక్కడ కనబడేదంతా కూడా నీరేనయ్యా. విశ్వాభూతాని ఆపహ, ఈ విశ్వంలో సమస్త జీవరాశి నీరే. ఎలాగండి, నేను నీరు కాదు కదా, మనిషిని కదా అంటే human body consist of sixty nine percent of water content. ఏమున్నది శరీరంలో? ఈ శరీరంలో పంచభూతాత్మకమైనటువంటి శరీరము, అవే ఉన్నాయి. మళ్ళీ ఆ నీరే, ఆ నిప్పే, ఆ గాలే, ఆ మట్టే, ఆ ఆకాశమే ఉన్నాయి శరీరంలో కూడా, పంచభూతాత్మకంగా ఉన్నటువంటివి. కాబట్టి ఆపోవా ఇదగం సర్వం విశ్వాభూతాని ఆపహ, ప్రాణావా ఆపహ, పశవ ఆపహ, అన్నమాపహ, అమృతమాపహ, సమ్రాడాపో విరాడాపస్వరాడాపో చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరోం అంటుంది వేదం, యజుర్వేదం. కాబట్టి సమస్తమంతా నీరే ఉన్నది. నారాయణ దగ్గర శబ్దం చెప్పుకున్నప్పుడు, మనం ఆ నామం చెప్పుకున్నప్పుడు దానిలో విశేషంగా దీన్ని వివరించుకున్నాం మనం. కాబట్టి ఈ ప్రాణములను రక్షించేది ఏమిటి అంటే నీరు. ఆ నీరు లేకపోతే మనిషి నిలవలేడు. ఆరడుగుల మనిషి కూడా డీహైడ్రేషన్ అయింది అని పడి పడిపోతాడు. ఏం కాలేదండి, గ్లూకోజ్ ఎక్కించాం, డీహైడ్రేషన్ అయింది, తీసుకెళ్ళండి అంటారు. కాబట్టి శరీరంలో సమస్త అవయవాలకు ఎప్పటికప్పుడు కావలసినటువంటి నీరు అంత ఉందా లేదా అనేటువంటిది ఆయన శరీరంలో ఉంటూ లోపల నుంచి దప్పిక అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా మనిషికి గుర్తు చేస్తున్నాడు. నాకు దాహం వేస్తోంది, నీరు ఇవ్వండి అంటాడు. నీరు తాగుతాడు అంటే ఏమిటి? లోపల వాటర్ కంటెంట్ తగ్గిపోయింది అని అర్థం. ఎవరు చెప్తున్నారు? పరమాత్మ ఆపస్వరూపంలో లోపల ఉంటున్నాడు కనుక ఆ లోపల ఉన్నటువంటి నీటిని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తే తప్ప శరీరం నిలబడదు కనుక, శరీరం నిలబడితే కానీ కర్మలాచరించలేరు కనుక, కర్మలాచరిస్తే తప్ప సృష్టి కార్యం నడవదు కనుక, సృష్టి కార్యం నడవాలి అంటే కర్మలాచరించాలి, కర్మలాచరించాలంటే శరీరం నిలబడాలి, శరీరం నిలబడాలంటే లోపల వాటర్ కంటెంట్ సరిపడాలి. కాబట్టి ఆయనే ఆ బాధ్యత తీసుకుని మనకి మనకు ఏం తెలియదు కనుక ఆయనే లోపలుంటూ లోపల నుంచి నాయన నీకు అరవై తొమ్మిది శాతానికి తగ్గిపోయింది, దాహం వేస్తోంది, నీరు తాగు అని చెప్తున్నాడు లోపల నుంచి. అపాం నిధి.
సర్వం విశ్వాభూతాని ఆపహ, సమస్త భూతములు కూడా నీటి స్వరూపమే కనుక అందరికీ ఈ పరిస్థితి ఉంటుంది. అన్నిట్లో ఆయన ఉంటే తప్ప ఆ దాహం అనేటువంటిది రాదు. అందుకని ఈ జలములు శాస్త్రం ఏం చెప్తుందంటే నాలుగు రకాల జలములు ఉన్నాయ్యా. అంతరిక్షంలో ఉండేటువంటి జలములు, అలాగే నదీ రూపంలో ఉండేటువంటి జలములు, సముద్రాలలో ఉండేటువంటి జలములు, భూమి లోపల ఉండేటువంటి జలములు. అంతరిక్షంలో ఉండేటువంటివి మేఘాల్లో ఉంటాయి, మేఘాల నుంచి వర్షం రూపంలో మనకు కురుస్తూ ఉంటుంది. జలములు అక్కడ కూడా ఉన్నాయి. భూర్భువస్సువః అన్నది అందుకు. అక్కడ జలములు ఉన్నాయి, నదుల రూపంలో భూమి మీద ఉన్నాయి. సముద్రుడైనటువంటి తాను తన యందు తానే ఉంచుకొని ఆ నీటిని అక్కడ ఉంచుకున్నాడు తన దగ్గర. భూమి లోపల కూడా ఉంటాయి జలములు. కాబట్టి ఈ నీరు అనేటువంటి ఔషధము ద్వారా సమస్త ప్రాణికి బలాన్ని చేకూరుస్తున్నాడు గనక అపాం నిధి. తర్వాత అధిష్టానం. అధిష్టానము అంటే ఆధారమైనటువంటి వాడు. సమస్త భూతములకు ఆధారమైనటువంటి వాడు ఆయనే గనక ఆయనే అధిష్టానము. అధితిష్టంతి భూతాని ఉపాదాన కారణత్వేన బ్రహ్మేతి అధిష్టానం అని శంకర భాష్యం చెప్పింది. ఈ విశ్వమంతా కూడా పరబ్రహ్మాన్ని ఆధారం చేసుకొని వర్ధిల్లుతోంది. ఒక కుండ ఉన్నది, ఆ కుండకు ఆధారం ఏమిటి అంటే మట్టి. ఆ మట్టి ఆధారం చేసుకొని ఆ మట్టి కావాలంటే కుండ మార్చేసి ఒక కూజాగా చేయొచ్చు, కూజా మార్చేసి ఒక గ్లాసుగా చేయొచ్చు, ఒక పళ్ళెంగా చేయొచ్చు. ఎలా కావాలంటే అలా మార్పు చెందుతోంది. కానీ మూలమైనటువంటిది ఏమిటి అంటే మట్టి, ఆధారమైనటువంటిది మట్టి. ఈ మట్టితో వేరు వేరు పాత్రను ఎలా అయితే కుమ్మరి తయారు చేస్తున్నాడో పరమాత్మ కూడా ఈ సృష్టిలో చైతన్యముతోటి వేరువేరు స్వభావాలను, వేరువేరు రూపాలను, వేరువేరు మనుషులను, వేరువేరు జంతువులను, వేరువేరు జీవాలను, సమస్త భూతములను సృష్టి చేస్తూ ఉన్నాడు ఆయన. వీళ్ళందరికీ ఆధారం ఏమిటి అంటే ఆయన. కాబట్టి అధిష్టానం. ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా అంటాడు గీతా వాక్యంలో. అంటే త్రిగుణాత్మకమైనటువంటి ఈ ప్రకృతికి అధిష్టానము నేనేనయ్యా. మాయలో ఉండి అందరూ అది గ్రహించలేకపోతున్నారు. తర్వాత అప్రమత్త.
అధికారిభ్య కర్మానురూపం ఫలం ప్రయచ్చన్ న ప్రమాద్యతీతి అప్రమత్త అన్నారు శంకర భాష్యం. అంటే అధికారాలు ఇచ్చేశారు అందరికీ, కానీ నిర్వాహకుడు కనుక అప్రమత్తంగా లేకపోతే అధికారాలు వినియోగించకపోవడం కానీ దుర్వినియోగం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడట. ఎవరికిచ్చాడు అధికారాలు? సూర్యచంద్రులకు, నవగ్రహాలకు, అష్టదిక్పాలకులకు, వీరందరికీ సృష్టి నిర్వహణలో బాధ్యతగా భాగంగా వాళ్ళకి అధికారాలు ఇచ్చాడు. సూర్యుడు ప్రకాశించాలి ప్రతిరోజు, చంద్రుడు చల్లదనాన్ని కురిపించాలి, ఇంద్రుడు వర్షాలను కురిపించాలి అని ఒక్కొక్క అధిష్టాన దేవతకు ఒక్కొక్క బాధ్యతను అప్పగించి, మీకు ఇచ్చేసానికి మీరు చూసుకోండి. Delegation of power is not abdication of responsibility అంటుంది మేనేజ్మెంట్. మేనేజ్మెంట్లో నేను ఆయనకు అప్పచెప్పేశానండి, ఆయన చేయలేదండి అంటే బాధ్యత కలిగినటువంటి ఆయన అనవలసినటువంటి మాట కాదు. ఆయనతోటి చేయించవలసిన బాధ్యత నీకున్నది కనుక నీకు ఆయన్ని అప్పగించడం జరిగింది. ఆయనకి నువ్వు బాధ్యత అప్పగించావు, బాగానే ఉంది, అధికారం ఇచ్చావు, బాగానే ఉంది. కానీ అధికారాన్ని వినియోగం చేస్తున్నాడా లేదా అనేటువంటి చూడవలసిన బాధ్యత, అప్రమత్తంగా ఉండవలసినటువంటి బాధ్యత నీకున్నదయ్యా. కాబట్టి ఆయన విశ్వనాథుడు గనక, ఆయన విశ్వేశ్వరుడు గనక ఆయన అధికారాలు ఇచ్చేసి వదిలిపెట్టలేదు, అప్రమత్తంగా ఉంటాడు ఎప్పటికప్పుడు. మనకి ఇందులో భాగవతంలో ఘట్టం అందుకని కనిపిస్తుంది. ఇంద్రుడికి అహంకారం వచ్చి తన అధికారాన్ని దుర్వినియోగపరిచి విపరీతమైనటువంటి వర్షాన్ని కురిపించి రేపల్లెలో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి వాళ్ళందరినీ కాపాడి ఇంద్రుడికి అహంకారం అనేటువంటి దుర్గుణాన్ని తీసివేసుకో. దేవతలకు కూడా అహంకారం ఏంటండి అంటే దేవతలకు కూడా అహంకారం వస్తుంది. ఎందుకు వస్తుంది? వాళ్ళకి త్రిగుణాతీతులు కదా, వాళ్ళకి రాకూడదు కదా అంటే, ఒకటి ఇది భగవంతుని యొక్క మాయలో భాగంగా ఆయన కల్పిస్తాడు ఆ సమయానికి వాళ్ళకి, దాని ద్వారా మనకు సందేశం ఇవ్వడం కొరకు. రెండు, దేవతలకు వచ్చినటువంటి అహంకారము వెంటనే క్షణంలో పోతుందండి వాళ్ళకి. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఏదన్నా ఒక వాళ్ళ భావన కలిగినా క్షణంలో పోగొట్టుకుంటారు. అందుకనే ఉత్తమే క్షణికాత్ కోపం మధ్యమే ఘటికాద్వయం అన్నారు. మానవులకు కూడా కోపం రావడం సహజం, కానీ వచ్చిన దాన్ని వెంటనే పోగొట్టుకోగలగాలి, అది దైవీ సంపద. కనుక ఇంద్రుడికి గర్వాన్ని అణిచి ఆయన బాధ్యత ఆయన గుర్తించి గుర్తి గుర్తెరగ చేసి చేసి నాయన అధికారం ఉంది కదా అని దుర్వినియోగపరచకు, నీ అధికారాన్ని నువ్వు సద్వినియోగపరుస్తూ ఉండు అని సెట్ చేసేటువంటి అప్రమత్తంగా ఉండేటువంటి వాడు కనుక మన శరీరంలో కూడా అండి ఊపిరితిత్తులు, లంగ్స్, లివరు, కిడ్నీ, హార్ట్ ఇవన్నీ కూడా అప్రమత్తంగా నడుస్తున్నాయా లేదా అని ఎప్పటికప్పుడు ఆయన లోపల ఉండి చూసుకుంటూ ఉంటాడట. మనం పట్టించుకోము, మనకు తెలీదు, మనం ఆలోచించం. ఎంతమంది మనం గుడికి వెళ్ళి భగవంతుడా నా గుండె రోజుకి రోజు నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకునేటట్టు చూడని అడుగుతున్నాం. కానీ పుట్టినప్పటి నుంచి పోయేదాకా అది అలా కొట్టుకునేటట్టు చూస్తున్నాడు ఆయన. అప్రమత్తంగా ఉంటాడు ప్రతి క్షణము, ప్రతి జీవిలో, ఈ సృష్టిలో సమస్త చైతన్యాన్ని కూడా ఆయన అప్రమత్తంగా ఉంటూ ఉంచుతూ ఉన్నాడు అప్రమత్తంగా. అందుకని అప్రమత్త. తర్వాత ప్రతిష్ఠిత అంటే తనయందు తానే ప్రతిష్ఠితమైనటువంటి వాడు, ఎవరు ఆయన ప్రతిష్ఠ చేయక్కర్లేదు. అందుకని స్వయంభూ అంటారు. స్వయంగా తనకు తాను ప్రకటితమవుతూ ప్రతిష్ఠితమవుతూ ఉంటాడు. ఆ శక్తి కలిగినటువంటి వాడు. స్వే మహిమ్ని స్థిత ప్రతిష్ఠిత సహ భగవః కస్మిన్ ప్రతిష్ఠిత ఇది ప్రతిష్ఠిత అంటుంది శంకర భాష్యం. అంటే తన మహిమయందు తానే ప్రతిష్ఠితమై ఉండేటువంటి వాడు కనుక ప్రతిష్ఠిత. అంటే పరబ్రహ్మానికి ఆధారం అంటూ ఏమీ లేదు, ఆయనకు ఆయనే ఆధారం. ఎవరి మీద ఆయన ఆధారపడవలసినటువంటి అవసరం లేదు, ఆ పరిస్థితి కాదు. కాబట్టి ఆయనకి ఆయనే ఆధారంగా ఉంటూ తానే సృష్టినంతా నడుపుతూ ఉన్నాడు. గీతలో ఒక వాక్యం ఉన్నది, బ్రహ్మణో హి ప్రతిష్ఠ ప్రతిష్టాహి ప్రతిష్టాహ మృతస్యా వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. అంటే బ్రహ్మము అమృతమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, ధర్మరూపము, మార్పు లేనటువంటిది. ఈ ఇటువంటి పరబ్రహ్మతత్వములో కృష్ణ పరమాత్మ ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అంటే తనకు తాను ప్రతిష్ఠ చేసుకోగల సమర్థత కలిగినటువంటి వాడు కనుక ప్రతిష్ఠిత. ఇక్కడితో ఈ శ్లోకం పూర్తయింది.